ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారంటే, బిడ్డా ఇప్పుడు ఈ క్షణమే కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో స్మరించుకొని, ధ్యానించుకొని, తలుచుకొని ఒక్క కోరిక అయితే కోరుకో బిడ్డా. ఆ కోరిక నీకు తీరుతుందా లేదా, జరుగుతుందా లేదా, నీ కల నెరవేరుతుందా లేదా, లేదా నువ్వు ఇన్నాళ్ళుగా నువ్వు అనుకున్న పని అది నీ పని జరుగుతుందో లేదో కూడా తేల్చి అవతల పడేస్తాను. పాలకు పాళ్ళు, నీళ్లకు నీళ్లు తేల్చేస్తాను. నువ్వు మొదలుపెట్టిన పని అయినా, ఆగిపోయిన పని ఆగిపోయిన పని అయినా, ఇప్పుడు నువ్వు కోరుకున్న పని అయినా అది జరుగుతుందా లేదా అని నీ మనసులో నీ సాయిని ప్రశ్నించు. నీకు దానికి సమాధానం సందేశం రూపంలో నీ ముందుకు ఉంచుతాను బిడ్డ. కానీ నిర్లక్ష్యం మాత్రం చేయకు. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ నువ్వు కోరుకున్నా నీ కంటపడదు, నీ చెవిన పడదు, నీ ముందుకు రాదు. వచ్చింది అంటే ఈరోజు సాయి నీ మీద మనసు పెట్టి ఉంటాడు, నీ మీద గురి పెడతాడు. సాయి చూపు నీ మీద పడింది. అందుకే ఈరోజు ఈ సందేశం నీ దాకా వచ్చింది. ఇది వదులుకుంటే నిజంగా నీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్తాను బిడ్డ. ఎందుకంటే కొంతమందిని మాత్రమే ప్రతిరోజు కూడా నేను ఎంచుకుంటాను, ఎన్నుకుంటాను. అలా నేను ఎన్నుకున్న వారిలో, సెలెక్ట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ సందేశం అనేది చేరుతుంది. ఇక మిగతా వాళ్లకు చేరలేదంటే దానికి అర్థం ఏమిటంటే నేను వారిని ఈరోజు ఎంచుకోలేదని, సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి అది వారి దాకా వెళ్ళలేదు. ఇప్పుడు నీ దాకా వచ్చింది అంటే నిన్ను నేను సెలెక్ట్ చేసుకున్నాను, నిన్ను ఎంపిక చేసుకుంటున్నాను, ఎన్నుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి సందేశం నీ దగ్గరికి వచ్చినప్పుడు, నీకొక నీ కోసం నిర్ణయించిన సందేశం నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వే నిర్లక్ష్యం చేస్తే నీ బాబాని నిర్లక్ష్యం చేసినట్టు కదా, నీ బాబాని చిన్న చూపు చూసినట్టు కదా, నీ బాబా మనసు గాయపరిచినట్టు కదా, నీ బాబాని అవమానించినట్టు కదా. అయితే నీ జీవితం ఎంతో కాలంగా ఇది జరుగుతుందా లేదా, అది అవుతుందా లేదా అని సందిగ్ధంలో, అయోమయంలో కొట్టుమిట్టలాడుతున్నావు. నువ్వు కూడా అనుక్షణం అడుగుతూనే ఉన్నావు కదా, బాబా ఇది జరుగుతుందా లేదా అని. అలా అడిగావు కాబట్టే ఈరోజు తేల్చి చెప్పడానికే నీ సాయి ఈ సందేశం ద్వారా వచ్చాడు బిడ్డ. అందుకే వదులుకోవద్దు. వదులుకుంటే అది జరుగుతుందో లేదో, అందులో కొనసాగాలా ఆపేయాలా ఏంటి అర్థం కాక అయోమయంలో కొట్టుమిట్టలాడుతుంటున్నావు. అలాంటి ఒక సందిగ్ధవంతమైనది నువ్వు బయటకు రావాలి అంటే నీ సాయి సందేశాన్ని తప్పకుండా అందుకోవాల్సిందే. అలా అందుకున్నావు అంటే అది ఆపాలా లేక కొనసాగించాలా అని ఒక నిర్ణయం అయితే నువ్వు తీసుకుంటున్నావు, ఒక నిర్ధారణకైతే నువ్వు వచ్చేస్తున్నావు. కాబట్టి మరీ మరీ ఇంతలా చెప్తున్నాను కాబట్టి ఏ మాత్రం కూడా అలక్ష్యం చేయకు. ఇక్కడ మూడు అంకెలు ఉన్నాయి కదా బిడ్డ, జాగ్రత్తగా చూడు. మూడు అంకెలు కనిపిస్తున్నాయి. ఈ మూడు అంకెల్లో ఒక అంకెను ఎంచుకో, నీకు నచ్చిన అంకెను ఎంచుకో. ఈ వీడియోలో నీ సాయి నీ కోసం ఏం చెప్పబోతున్నాడో, అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీకు ఏమైనా శుభవార్త వస్తుందా లేదా, ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి శుభవార్తను నువ్వు అందుకోబోతున్నావు, లేదంటే నువ్వు ఇప్పుడు మనసు పెట్టి కోరిన కోరిక తీరుతుందా లేదా, లేదంటే ఎంతకాలం కూడా అనుకుంటున్న పనులు ఆగిపోయిన పనులు కొనసాగుతాయా లేదా, ఇరవై నాలుగు గంటల్లో నీకు ఏదో ఒక విషయం కోసం అయితే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఆ విషయం నీకు జరుగుతుందా లేదా, ఇప్పుడు నువ్వు కోరుకున్న కోరిక అది జరుగుతుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నీ ముందు ఉంచబోతున్నాను బిడ్డ. నీ కోసం తీసుకువచ్చాను. ఇక్కడ మూడు అంకెలు ఇచ్చాను. ఈ మూడు అంకెల్లో ఏ అంకె నిన్ను ఆకర్షిస్తుందో ఆ అంకెను నువ్వు ఎంచుకో. ఇప్పుడు నువ్వు అవును నేను చూస్తున్నాను ఈ అంకెల్లో నన్ను నీ అంకె ఆకర్షించింది అని నీకు ఏ అంకె ఏ నెంబర్ అయితే అనిపిస్తుందో, ఏ నెంబర్ని ఎంచుకోవాలి అని నీ మనసుకి అనిపిస్తుందో ఆ నెంబర్ని ఎంచుకో. నెంబర్ ఆధారంగా అయినా ఎంచుకోవచ్చు, లేదంటే ఇక్కడ నీ సాయి రూపాలను మూడు రూపాలను ఇచ్చాను, ఆ రూపాలు విధంగానైనా నువ్వు ఎంచుకోవచ్చు. లేదా నువ్వు ఒక మనిషిని మనసులో అనుకొని ఆ మనుషుల విధానంగా అయినా నువ్వు ఊహించుకోవచ్చు, ఎంచుకోవచ్చు నెంబర్ని. ఇక్కడ నీ సహాయం కోసం నీ మనసులో ఒకే ఒక్క కోరిక కోరుకో బిడ్డ. ఏదైనా నీ మనసు ఒకే ఒక్క విషయంపై నిశ్చయంగా ఉండాలి. అలా నిశ్చయంగా ఉండి అవును నాకు ఈ విషయం మీద ఒక నిర్ధారణ కావాలి అని మనసులో తలుచుకో. అప్పుడు అలా అనుకొని ఏ నెంబర్ నిన్ను ఆకర్షించిందో, ఏ అంకె నిన్ను ఆకర్షించిందో ఆ అంకెను ఒక్కసారి తాకు బిడ్డ, లేదా మనసులో అనుకో బిడ్డ. ఆ నెంబర్ని ఎంచుకున్నావు అంటే కనుక ఆ తర్వాత ఇక్కడ ఒకటి రెండు మూడు అనే నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్లు మూడింటిని చూసి ఒక్కసారి నీ సాయిని మనసులో తలుచుకొని నీకు ఏం కావాలో కోరుకో. నువ్వు ఏం అడగాలని అనుకుంటున్నావో మనసులోనే నీ సాయిని ప్రశ్నించు. సమాధానం మాటల రూపంలో నీ ఎదుట ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఆ కోరిక తీరుతుందా లేదా, నీకు శుభవార్త వస్తుందా లేదా అన్నది ఖచ్చితంగా ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి.
బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, ఆ అంకెల్లో ఉన్న మర్మం ఏమిటి మనకు అర్థమైపోయింది. ఈ ఏం అందివ్వబోతున్నాడో, ఏం చెప్తున్నాడో, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఎలా ఉండబోతుంది, నీ సాయి శక్తిని ఎంతవరకు ఉండబోతున్నాడో, నువ్వు ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. అయితే ముందుగా ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో స్మరించుకో బిడ్డ. అలాగే ఇది వరకు కూడా నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఏవైతే నిన్ను ఎక్కువ బాధించాయో, ఆ విషయాలు అయితే నిన్ను మానసికంగా కృక కృంగదీసేశాయో, ఏ విషయాలైతే నిన్ను డిప్రెషన్లో దాకా తీసుకువెళ్ళి వెళ్ళిపోయాయో అవన్నీ కూడా వాటన్నింటినీ నుంచి నేను బయటపడతానా లేదా, ఇప్పుడు నిన్ను వేధిస్తున్న ప్రతి ఒక్క విషయం నుంచి నేను బయటపడతానా లేదా, ఇక నీళ్ల నుంచి కన్నీళ్ళ పడతానా లేదా, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతానా లేదా, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతానా లేదా, నా చుట్టూ ఉన్న చుట్టూ ముట్టేసి ఉన్న ఈ కష్టాల కడల నుంచి నేను బయటపడతానా లేదా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ మానసిక శోభ అను అనుకుంటున్నావు కదా బిడ్డ, ఎప్పుడు నేను బయటపడతాను అని. అయితే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇవన్నీ కూడా సర్దుకుంటాయి బిడ్డ అని సాయి యొక్క అనుగ్రహం మీద ఉంది. సాయి యొక్క శక్తి నీతో మే మమేకమై ఉంటుంది కాబట్టి అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు అసలు భయపడాల్సిన పనే లేదు. గుండెల మీద చెయ్యి వేసుకొని నిశ్చింతగా పడుకునే రోజులు వచ్చేసాయి బిడ్డ. అలాగే నీ బంధం ఏదైతే ఉందో అది భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహ సంబంధం కావచ్చు, సహోదర సంబంధం కావచ్చు, సోదరి సంబంధం కావచ్చు, లేదంటే నీ అత్తవారింట్లో అత్తామామలతో కావచ్చు, మనస్పర్ధలు ఉన్నాయి, చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చాయి, వాళ్ళు సరిగ్గా మాట్లాడతారా లేదా, వాళ్ళు మాట్లాడకుండా దూరం పెట్టేశారా, ఇక మీదట మాట్లాడతారా లేదా, వారి ప్రేమను నాకు చూపిస్తారా లేదా, నన్ను అర్థం చేసుకుంటారా లేదా, నాతో సఖ్యతగా ఉంటారా లేదా అంటూ కూడా ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. అవన్నీ కూడా సర్దుకుంటాయి. నీకు దానికి సంబంధించిన ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక మార్పునైతే నువ్వు చూడగలుగుతున్నావు. అలాగే జనాలు కూడా నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఏదో ఎక్కడో ఒక చిన్న ఘటనో సంఘటనో ఒక మాటో జరిగింది, గందరగోళం జరిగింది, దానివల్ల నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. నువ్వు అలాంటి వ్యక్తివి కాదు, నువ్వు ఒక మంచి వ్యక్తివి అని వాళ్ళకు అర్థమవుతుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో వీటన్నింటికీ సంబంధించిన ఒక మార్పు అయితే నీకు కనిపిస్తుంది. ఒక శుభవార్తను కూడా నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. అలాగే నీ జీవితంలో నీ ఏ బంధమైతే ఉందో అది ఇది వరకుటికి కూడా ఇంకా మధురంగా మారబోతుంది. అది ఏ బంధమైనా అవ్వనివ్వు. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక బంధం ఉంది అంటే ఒక ముఖ్యమైన బంధమే. అలాంటి బంధం ఏదైనా అవ్వనివ్వచ్చు, మధురంగా ఉండబోతుంది. నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంతో గంతులు వేస్తున్నావు. నీ సాయి కళ్ళకు కట్టినట్టు కనబడబోతుంది బిడ్డా. అలాగే నువ్వు ఏ వ్యక్తి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ వ్యక్తి ఫోన్ కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, ఎవరి రాక కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా నీకు అందుతుంది. అలాగే ఎవరైతే కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని బాధపడుతున్నారో, ఇన్నాళ్లుగా ప్రయత్నం చేస్తున్నారో వారి కోరికలు కూడా తీరుతాయి. అలా ఈ ఇరవై నాలుగు గంటల్లో ఇలాంటి వాటన్నింటికీ సంబంధించిన ఒక ముఖ్యమైన మార్పు అయితే కలుగుతుంది బిడ్డ. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.